idtv మన ఉనికి మన వాణి.
Revanth Reddy మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదలడం మాత్రమే కాదు, ఎవరైనా కష్టంలో ఉన్నట్టుగా తెలియగానే వెంటనే స్పందించి ప్రాణాలను కాపాడే మనసున్న మారాజుగా కూడా పేరు తెచ్చుకుంటున్నారు. రాజకీయ విమర్శలను ధాటిగా సూటిగా చేయడం మాత్రమే కాదు, ప్రాణాపాయంతో ఉన్నవారి విషయంలో కూడా అంతే వేగంగా స్పందించి నిండు జీవితాన్ని నిలబెట్టే సీఎంగా మనసులు గెలుచుకున్నారు. తాజాగా హన్మకొండ జిల్లా పరిధిలో జరిగిన ఓ ఘటన గురించి తెలిస్తే మాత్రం మీరు కూడా ఇదే నిజమే అని ఒప్పుకుంటారు. ముఖ్యమంత్రి Revanth Reddy మంచి మనసు చాటుకున్నారు. ప్రాణాపాయంలో ఉన్న ఓ విద్యార్థి గురించి తెలుసుకొని చలించిపోయారు. ఓ మీడియాలో వచ్చిన ఓ కథనం ఆధారంగా వెంటనే స్పందించి ఉన్నతాధికారులను అలర్ట్ చేశారు. ఆ విద్యార్థి ప్రాణాలు కాపాడి అతడికి అవసరమైన అన్ని సౌకర్యాలను అందించాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను పరిశీలిస్తే హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం రంగయ్యపల్లి గ్రామానికి చెందిన గూళ్ల రాకేష్ ఇంటర్మీడియట్ విద్యార్థి. అతను చాలా కాలంగా సూడో muscular dystrophy అనే వ్యాధితో బాధపడుతున్నారు. కండరాలు క్షీణించి ప్రాణాపాయాన్ని ఎదుర్కొంటున్నాడు. రీసెంట్ గా కనీసం నడవలేని పరిస్థితికి అతని ఆరోగ్యం దిగజారిపోయింది. చికిత్స చేయించుకునేంత ఆర్థిక పరిస్థితి రాకేష్ కుటుంబానికి లేదు. కటిక పేదరికాన్ని అనుభవిస్తున్న రాకేష్ కుటుంబీకులు కనీసం ఎవరిని కలవాలి, ఎలా చికిత్స ఇప్పించాలి, ఎలా ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకోవాలి, అందుకోసం ఎవరిని సంప్రదించాలి అన్న సమాచారం కూడా తెలియక నరక యాతన అనుభవించారు. ఖరీదైన వైద్యాన్ని చేయించలేక, రాకేష్ ఇబ్బందులు చూడలేక నిత్యం తీవ్ర ఆవేదనలో మునిగిపోయేవారు. ఇదే విషయాన్ని ఓ మీడియా సంస్థ కవర్ చేసింది. చివరికి కాస్త నెమ్మదిగా అయినా CM Revanth Reddy దృష్టికి వెళ్ళింది ఈ విషయం. ఇక తక్షణమే స్పందించిన Revanth Reddy ఉచితంగా రాకేష్కు వైద్య సహాయం అందించాలంటూ ఉన్నతాధికారులను ఆదేశించారు. అతనికి బ్యాటరీ వాహనాన్ని కూడా అందించాలని చెప్పారు. ముఖ్యమంత్రి ఆదేశాలతో అధికార యంత్రాంగం వెంటనే కదిలొచ్చింది. సీఎం ఓఎస్టీ వేముల శ్రీనివాసులు నుంచి బాధిత కుటుంబానికి ఫోన్ వెళ్ళింది. రేవంత్ ఆదేశాలను వివరించిన శ్రీనివాసులు రాకేష్కు అన్ని విధాలుగా అండగా ఉంటామని బాధిత కుటుంబానికి భరోసా ఇచ్చారు. అధైర్యపడవద్దని ధైర్యం ఇచ్చారు. తమ బిడ్డను ప్రాణాపాయం నుంచి కాపాడేందుకు ముందుకు వచ్చిన సీఎం Revanth రెడ్డికి రాకేష్ తల్లిదండ్రులు లక్ష్మి, సమ్మయ్యలు ధన్యవాదాలు తెలిపారు. ఇక ఈ విషయం క్షణాల్లో వైరల్గా మారింది. ముఖ్యమంత్రి మంచి మనసు చాటుకున్నారు అంటూ ప్రశంసల వర్షం కురుస్తోంది.
రాజకీయ పోరులో సింహంలా గర్జించే రేవంత్ ఇలాంటి సునిశితమైన సందర్భాల్లో మంచి మనసును చాటుకొని నాయకుడిగా మరో మెట్టు ఎదిగారంటూ అభినందనలు అందుతున్నాయి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.